Nirmal జిల్లా ముధోల్ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పంచాయతీ కార్మికులు మూకుమ్మడిగా విధులు బహిష్కరించారు. తమకు 6 నెలల వేతనం రావాల్సి ఉండగా ఒక్కొక్క కార్మికునికి 2 నుంచి 3 వేల రూపాయల కోత విధించి 2 నెలల జీతం మాత్రమే అధికారులు చెల్లించారని ఆందోళనకు దిగారు. తమకు రావాల్సిన వేతనాలు చెల్లిస్తేనే తాము విధులకు హాజరవుతామని నిరసనకు దిగారు. దీంతో విషయం తెలుసుకున్న mpdo shivakumar అక్కడికి చేరుకున్నారు. రికార్డులను పరిశీలించి వేతనం వచ్చే విధంగా చేస్తామని గ్రామ పంచాయతీ కార్మికులకు హామీ ఇచ్చారు. దీంతో వారు తిరిగి విధుల్లోకి వెళ్లారు.
వానికి వచ్చిన తర్వాత కూడా కట్టే
దీంట్లో ఉన్నాయి సార్, చూడండి.
నాలుగు ఆదివారం కూడా సండే కట్ కాలేదు.
సండేసే కట్ అయినాయి అంటారు కదా. అది ఒక పేపర్ మీద ఫలానా డేట్ రోజు ఫలానా కథ ఫలానా.
అది సార్ 5 డేస్ కాకుండా 6 డేస్ కట్ చేసింది సార్. ఏప్రిల్లో నేను ఓన్లీ 2 డేసే ఉన్నాను. ఇది మన.
జీతాలు 6 నెలల నుంచి రాకపోవడం వలన వచ్చి అడిగిన దానికి 3 నెలల కొట్టినమండి అన్నారు. అయితే ఇప్పుడు 2 నెలల జీతాలు వచ్చినాయి. అందులో కూడా హాజర్లు తికమక కావడం వలన మేమందరం గ్రామ పంచాయతీకి వచ్చి ఈఓ గారికి మళ్ళీ ఎంపీడీఓ సార్ గారికి అడిగిన తర్వాత అది సవరించి మళ్ళా తప్పులు పోయితే మళ్ళీ ఇంకా సవరించి అవి మిగిలిన పై డబ్బులు కూడా వేసేస్తామని చెప్పేసి అని అంటున్నారు. అందుకొరకు ఇక్కడ ఆఫీస్లో వచ్చి.